ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి పట్టణంలో సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు ఆధ్యాత్మిక ఉత్సాహంతో విశిష్ట పూజా కార్యక్రమాలతో భక్తి విభావరిలో సాగాయి. ముత్యాలమ్మ గుడిలోని శ్రీ సత్యసాయిబాబా ఆలయంలో నిర్వహించిన ఈ మహోత్సవాలకు మాజీ శాసనసభ్యులు SCVNaidu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శతవార్షిక ఉత్సవాల భాగంగా నిర్వహించిన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. శ్రీ సత్యసాయిబాబా ఆలయాన్ని ఈ సందర్భంగా పుష్పాలు, అరటి, మామిడి తోరణాలతో అద్భుతంగా అలంకరించారు. సత్యసాయిబాబా చిత్రపటాన్ని ప్రత్యేక పుష్పాలంకరణలతో తీర్చిదిద్దగా శివపార్వతుల విగ్రహాలకు విశిష్ట అలంకారాలు చేశారు. ఆలయమంతటా వెలిగించిన ఆకర్షణీయమైన దీపాల వల్ల వాతావరణం ఆధ్యాత్మిక కాంతులతో నిండిపోయింది. సత్యసాయి సేవా సమితి సభ్యులు సాయి సంకీర్తనలు, భజనలతో ఆలయాన్ని భక్తి తరంగాలతో ఆలపించారు. అనంతరం నిర్వహించిన పేదలకు వస్త్రాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా నాయుడు ప్రారంభించారు. భక్తులందరికీ అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. భక్తులను ఉద్దేశించి ప్రసంగించిన SCVNaidu మాట్లాడుతూ, సత్యసాయిబాబా మానవ రూపంలో ప్రత్యక్షమైన దేవుడు. సమాజహితం కోసం మానవాళిని సన్మార్గంలో నడిపించడానికి భగవంతుడు మానవ రూపంలో అవతరిస్తారు అన్నారు. భగవాన్ సత్యసాయిబాబా దేశవ్యాప్తంగా సాగునీరు, తాగునీరు, వైద్యసేవలు వంటి మహత్తర సేవా కార్యక్రమాలు నిర్వహించారని గుర్తుచేశారు. సమాజాన్ని ప్రేమించండి, పరుల హితం కోరుకోండి, సేవలో నిమగ్నమవ్వండి. ఇదే సత్యసాయిబాబా బోధన. ఆచరిస్తేనే మనుష్య జీవితం సార్థకమవుతుంది అని భక్తులను ఆహ్వానించారు. దేవుణ్ణి మనసులో పూజించండి, మనసు దేవుడిపై లగ్నం చేసి ఆధ్యాత్మిక చింతనతో సన్మార్గంలో నడిస్తేనే మోక్ష మార్గం ప్రశస్తమవుతుంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చంద్రశేఖర్తో పాటు సత్యసాయి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక భావాలు నిండిన ఈ శతజయంతి వేడుకలతో ఒక్కటిగా మారిపోయింది. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నేర్చుకోవడమే కాదు, అందుకే మనకు పురాణాల్లో చూస్తే ఎంతో మంది మహానుభావులు, ఆ మహానుభావుల్ని నిరంతరం ధ్యానిస్తూ వాళ్ళల్లో మమేకమైపోయి ఏకమైపోయి ఉన్నారు. దాన్నే మోక్షం, కైవల్యం, జన్మరాహిత్యం అంటారు. మరి దీనికి ఏమయ్యా కాళహస్తిలో ఇంతమంది ఉన్నారు కదా, మేమే గుడికొచ్చున్నాం, వాళ్ళందరూ ఏమంటే ఇక్కడికి రావాలంటే కూడా మీకు పూర్వజన్మ సుకృతం ఉండాలి. సుకృతం లేకపోతే ఇక్కడ రావడం.
అంటే మనం 1వ తరగతి పాస్ అయినాం. ఇక్కడికి రావడమే మనం 1వ తరగతి పాస్ అయినాం. మనం 10వ తరగతి పాస్ అవ్వాలా, ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలా, డిగ్రీ పాస్ అవ్వాలా, విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ తీసుకోవాలి. ఇంకేంటి ఇక్కడ విశ్వం? విశ్వం ఏంది? విశ్వం అంతా దైవత్వమే. కాబట్టి మనకు దేవుడు సైడు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క మనసుతో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మహానుభావుడు చెప్పినటువంటి సూక్తుల్ని, మాటల్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ అలవాటు చేసుకుంటూ, మరి వాళ్ళు చెప్పిన మాటలు మనం నేర్చుకొని అలవాటు చేసుకొని ఆ మార్గంలో నడవాలంటే వీలవుతుందా అంటే నీచమైన కోతి వంటి మన మనసు అనుక్షణం మనకు అడ్డంకులు ఎన్నో చెప్తుంది. మహానుభావులు ఎంతో మంది యోగులు కూడా ఏమి చేతురాలింగా నేనేమి చేతు, కనులార నీ రూపు కనుగొందామంటేను కోతి వంటి నా మనసు కుదుట నీకున్నది. చంచలమైనటువంటి బుద్ధి. మనం వీడంతా మాటలు వినేస్తాం. బ్రహ్మాండం నుండి ప్రసంగం కొంచెం పట్టకపోతే ఏం చెప్పినారు ఆయన ప్రసంగం అంటే బ్రహ్మాండంగా చెప్పినాడు అంతే. దాని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, ఇవన్నీ మనం కూలంకషంగా దానికి మనసు పెట్టి దాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని దాని ద్వారా మనం నడిచే ప్రయత్నం చేయాలి అనుక్షణం. అందుకే నేను చెప్తున్నాను, ఇప్పుడు పూజలతో పుణ్యం రాదు. నిన్న అందరూ మహానుభావులందరూ కూడా పుట్టపర్తిలో స్వామి అక్కడ వారికి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. వారి 100వ సంవత్సరం జన్మదిన సందర్భంగా రాష్ట్రపతులు వచ్చినారు, ప్రధానమంత్రులు వచ్చినారు, ముఖ్యమంత్రులు వచ్చినారు, వచ్చినారు. స్వామికి ఆ శక్తి, ప్రేమతత్వం. సమాజాన్ని ప్రేమించాలి, ప్రతి జీవిని దైవ భావించాలి, ప్రతి జీవి కష్టాన్ని నాకు వచ్చింది ఆ కష్టం అనుకొని వారి తనకో ఇంకో ఎంతో కోట్లు వాళ్ళకి కుమరించాల్సిన అవసరం లే. నీ శక్తికి.
హరి ఓ జై సీతారాం గోపి గోపాల.
యుగావతార స్వామినం శివశక్తి మహాతేజ సర్వదేవతా తేజ రూపిణం పూర్ణావతార సేవినం శుభం జన్మ మహోత్సవం.
ప్రేమానంద శ్రీ సాయి భజ సాయి ప్రేమ సాయి జై జై షిరిడి బాబా పత్తి బాబా ప్రేమ బాబా జై జై Love is my God.
సర్వః ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వర.
ఒక్కసారి ఒక్కసారి మనస్ఫూర్తిగా సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్. మరి ఈరోజు విచ్చేసినందుకు ధన్యవాదాలు.